నరసరావుపేట సబ్ జైల్లో ఘనంగా గాంధీ జయంతి వేడుకల నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు మహాత్మా గాంధీజీ చూపిన మార్గంలో నడిచి అందరూ ప్రశాంతమైన జీవనం కొనసాగించాలని నరసరావుపేట పట్టణ న్యాయమూర్తి ఆశీర్వాదం పేర్కొన్నారు. నరసరావుపేట పట్టణంలోని సబ్ జైల్లో బుధవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో భాగంగా గాంధీ జయంతి ఖైదీల సంక్షేమ దినోత్సవం సందర్భంగా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం న్యాయమూర్తి ఆశీర్వాదం, జైల్ సూపరింటెండెంట్ రవికుమార్ యాదవ్ మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారి వారి సందేశాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జైలు అధికారులు తదితరులు పాల్గొనడం జరిగింది.
సుమగుణభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే
Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Mataram Vande Mataram సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం.
శుభ్రత పరిశుభ్రత కార్యక్రమంలో ప్రత్యేక ప్రతిభ చూపిస్తున్న అంకమరావు సార్, జైలు సార్, సార్ చెస్ చప్పట్లు కొట్టాలి. మరి వాళ్ళు గెలిచారు కదా, బహుమతులు గెలవరా?
ఖైదీల సంక్షేమ దినోత్సవము మరియు మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ నరసరావుపేట సబ్ జైల్లో మరి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. సో ఇక్కడ మన సూపరింటెండెంట్ గారు, తర్వాత స్టాఫ్ వీళ్ళందరూ చెప్పిన ప్రకారం చాలా మంచి వసతి ఇక్కడ ఖైదీలకు ఇస్తూ ఉన్నారు. మేము కూడా ప్రతి నెల ఇక్కడికి వచ్చేసి మేము సెర్చ్ చేస్తూ ఉంటాము. అప్పుడు మేము అన్నీ గమనిస్తున్నాము. మంచి వసతులు, తర్వాత లేడీస్కి, తర్వాత ఇక్కడ ఆటలు ఆడుకోవటానికి, పిల్ల మానసిక ఉల్లాసానికి అన్నిటికీ మంచి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఖైదీలందరూ అంటే వారు ఖైదీలు కాదు అంటిల్ ప్రూవింగ్ the guilt వరకు, బట్ వాళ్ళందరూ కూడా జైల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళను మనము ఖైదీలనే అంటాము. వారందరూ మానసిక పరివర్తన కలిగి తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలాంటివి ఏమైనా నేరాలు చేయకుండా మళ్ళీ మళ్ళీ జైలుకు రాకుండా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరూ తర్వాత ఈ ఇచ్చే సంక్షేమాన్ని, వసతులను బాగా బాగా గ్రహించుకొని మంచిగా యూజ్ చేసుకొని మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను. చాలా thanks.
October 2ను గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ 2ను ఖైదీల సంక్షేమ దినోత్సవంగా ప్రతి సంవత్సరము జరుపుకోవడం జరుగుతుంది ఒక ప్రోగ్రామ్గా. ఈ ప్రత్యేక ఉపకారాగారం నరసరావుపేట యందు ఈరోజు ఖైదీల సంక్షేమ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి గౌరవనీయులైన ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇలాగే ఈ కార్యక్రమంలో అన్ని విషయాలు, ఖైదీలకు మేము ఏమేమి సంక్షేమ కార్యక్రమాలు ఇస్తున్నాము, వాళ్ళ యొక్క దినచర్య ఎలాగుంది, అన్ని విషయాలు చర్చించడం జరిగింది. అలాగే తెలియజేయడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన పీడీజే గారికి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.